ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. అయితే మనకి ఈ రోజు నుంచి మనకి శ్రావణ మాసము అనేది స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో తప్పకుండా అందరూ కూడా పూజిస్తూ ఉంటారండి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహము మనకి కలగాలి అంటే మనం ఏమి చేయాలో ఈ చిన్న కథ ద్వారా బాబావారు మనందరికీ కూడా ఒక చక్కటి మంచి విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇది ఎవరైతే పాటిస్తారో ఆచరిస్తారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసము ఉంటుందండి. మరి ఆ కథ ఏమిటో, బాబావారు మనకి ఏం తెలియజేస్తున్నారో బాబావారి మాటల్లోనే విందామండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబావారు చెప్పే కథ ఏమిటంటే, ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా సంతోషంగా ఆ ఇల్లు ఉంటూ ఉంటుంది. అయితే అతను తెలుసో తెలియకో ఒక చిన్న పొరపాటు చేయటం వల్ల లక్ష్మీదేవి అతని మీద ఆగ్రహించి అతనికి దగ్గరికి వచ్చి, నాయనా, నువ్వు చేసిన తప్పిదానికి నేను మీ ఇంటి నుంచి వదిలి వెళ్ళిపోతున్నాను. దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కానీ నేను వెళ్ళే ముందు నీకొక వరము ఇవ్వాలి అని అనుకుంటున్నాను అని చెప్పి అతన్ని ఒక వరము అనేది కోరుకోమని అతన్ని అడుగుతుంది లక్ష్మీదేవి. అప్పుడు అతను ఏమంటాడు అంటే, మా ఇంట్లో ప్రేమ ఆప్యాయతలు, అనుభ అనుబంధాలు, అనురాగాలు అన్నీ కూడా ఎప్పట్లాగే ఉండేలాగా చూడు తల్లి అని అతను అడుగుతాడు. సరే తండ్రి అని చెప్పి ఆ వ్యక్తిని లక్ష్మీదేవి దీవించేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు అంటాడు ఆయన, తల్లి లక్ష్మీదేవి, నువ్వు వెళ్ళాలనుకుంటే నిన్ను ఆపే ధైర్యం నాకు లేదు. దరిద్ర దేవత మా ఇంట్లోకి వస్తుంది అంటే ఆమెని ఆపే శక్తి కూడా నాకు లేదు. ఒకరున్న చోట ఇంకొకరు ఉండరు అనే విషయము మనందరికీ తెలిసిందే తల్లి. కానీ నాకు ఇవ్వవలసిన ఆ చిన్న వరము ఏంటి అంటే, మా ఇంట్లో అందరి మధ్య ప్రేమ ఆప్యాయతలు ఎప్పట్లాగే ఉండేలాగా చూడు తల్లి అని ఆ లక్ష్మీదేవిని ఆ వ్యక్తి కోరుకుంటాడు. ఆ తర్వాత కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఆ వ్యక్తి భార్య ఇంట్లో వాళ్ళ కోడలికి చెప్పి వెళ్తుంది, పొయ్యి మీద కూర వండుతున్నావు కదా, ఉప్పు కారం కొంచెం తక్కువ వేసి ఉండు అని చెప్పి వెళ్తుందనమాట. అయితే చిన్న కోడలు వచ్చి ఉప్పు కారం వేసి పక్కకి వెళ్ళిపోయి వేరే పనిలో నిమగ్నమై ఉంటుంది. ఆ తర్వాత పెద్ద కోడలు వచ్చి ఉప్పు కారం వేసిందో లేదో అని మళ్ళీ ఉప్పు కారం వేసి వెళ్తుంది. ఈలోపు అత్తగారు బయట నుంచి వచ్చింది. వీళ్ళిద్దరూ వేశారో లేదో అని అడగకుండానే మళ్ళీ ఉప్పు కారము అనేది ఆ కూరలో వేసేస్తుందనమాట. ఇలా ముగ్గురు కూడా ఉప్పు కారాలు వేస్తే ఆ కూరలో ఉప్పు కారం ఎలా ఉంటుందో మనం గ్రహించగలమండి. అప్పుడు ఆ వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తికి అన్నము కూర వడ్డిస్తుందనమాట. ఆ వ్యక్తి ఆ అన్నాన్ని నోట్లో పెట్టుకోగానే అతనికి అర్థమవుతుంది, ఓహో, మన ఇంట్లోకి దరిద్ర దేవత అనేది ఆహ్వానించబడి ఉన్నదనమాట. అయితే మనకి ఈ ఇబ్బందులు తప్పవు అని ఆ అన్నము కూరలు ఎలా ఉన్నా సరే అతను మారు మాట్లాడకుండా తినేసి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత చిన్న కొడుకు వస్తాడు. చిన్న కొడుకు వచ్చి అతనికి కూడా అన్నము పెట్టుంది. అతను తినేటప్పుడు అడుగుతాడు. ఒకసారి ముద్ద నోట్లో పెట్టుకున్న తర్వాత నాన్నగారు తిన్నారా అని అడుగుతాడనమాట. అడిగితే తిన్నారండి, ఆయన ఏమీ మాట్లాడలేదు, మొత్తం తినేసి వెళ్ళిపోయాడు అంటే, అయ్యో నాన్నగారే మాట్లాడలేదంటే మనమేమంటాము అని చెప్పి అతను కూడా ఏమీ అనకుండా కాముగా అన్నం తినేసి వెళ్ళిపోతాడు. తర్వాత పెద్ద కొడుకు వస్తాడు. పెద్ద కొడుకు కూడా అన్నం వడ్డిస్తాడనమాట. వడ్డిస్తే అతను నోట్లో పెట్టుకోగానే ఒక్కసారి తనకి జివ్వుమంటుంది. అప్పుడు ఇంట్లో ఎవరు అన్నం తినలేదా అంటే, నాన్నగారు మీ తమ్ముడు గారు తిన్నారండి అని చెప్పి వాళ్ళ ఆవిడ చెబుతుందనమాట. అయితే వీళ్ళెవ్వరూ ఏమీ అన్నప్పుడు మనం ఎందుకు అనాలి, అతను కూడా అలాగే ఉండి ఆ అన్నం తినేస్తారు. అలా ప్రతి ఒక్కరూ ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా అదే భావనతో అందరూ కూడా తిని లెగుస్తారు. ఆ సాయంత్రం పూట దరిద్రదేవత అతని దగ్గరికి వచ్చి, మీరు ఇంత అన్యోన్యంగా ఆప్యాయంగా ప్రేమతో విరజిల్లుతూ ఉంటే ఒకరి మధ్య కూడా మీ మనస్పర్ధలు రానిప్పుడు నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి ఆ దరిద్రదేవత అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతుంది. వెంటనే మళ్ళీ లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఈ కథ ద్వారా బాబావారు మనకి ఏం చెప్తున్నారు అంటే, మనం ఎన్ని పూజలు పునస్కారాలు ఏవి చేసినప్పటికీ కూడా మన ఇంట్లో అందరి మధ్య ప్రేమ, అభిమానాలు, అనురాగాలు అనేవి విరజిల్లుతూ ఉండాలి. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో మనస్పర్ధలకు తావు లేకుండా, గొడవలకి ఎక్కడైతే మనస్పర్ధలకి తావు లేకుండా ఇల్లు అనేది ఉంటుందో, ఏ తప్పులు చేసినా సరే దాన్ని భరిస్తూ మనము తప్పు చేసిన దాన్ని కూడా సరిదిద్దుకునే కూడా మంచి మంచి భావనతో, మంచి మాటలతో మనం వాళ్ళని మార్చుకొని, వాళ్ళని గొడవ పెట్టకుండా, వాళ్ళని తిట్టకుండా, ఇంట్లో అప్రాచ్యపు మాటలు మాట్లాడకుండా, అశుద్ధ మాటలు మాట్లాడకుండా గనక మనము మన ఇంట్లో ఉండగలిగితే, ఉన్న నలుగురమైనా సరే పది మంది అయినా మధ్య ఆప్యాయత, అనురాగాలు, అనుబంధాలు అనేవి సక్రమంగా ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందండి. అదే బాబావారు మనకు తెలియజేస్తున్నారు. మీరు ఏవో పూజలు ఎక్కడికో వెళ్ళి ఏదో చేయవలసిన అవసరం లేదు. మీరు ఉన్న ఇంటినే, మీ ఇంట్లోనే లక్ష్మీదేవి ఉన్నట్టుగా శుభ్రంగా ఉంచుకొని మీ యొక్క మనసుల్లో ఉన్న చెడు భావనలు తీసేసి అందరి మీద ప్రేమ ఆప్యాయతలతో ఎవరైతే ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసము ఉంటుంది, బయటికి వెళ్ళనే వెళ్ళదు అని బాబావారు ఈ కథ ద్వారా మనందరికీ కూడా మంచి విషయాన్ని తెలియజేస్తున్నారండి. అలాగే బాబాని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా మనం నీతి నిజాయితీగానే ఉంటారండి. వాళ్ళు నీతి నిజాయితీగా ఎవరైతే ఉంటారో, అక్రమ సంపాదన జోలికి వెళ్లకుండా ఉన్న దాంట్లో ఎవరైతే మంచిగా సర్దుకొని బతుకుతారో వాళ్ళ జీవితంలో మంచి అనేది బాబావారు తప్పకుండా వచ్చేలాగా చేస్తారు. వాళ్ళ జీవితాలని పునరుద్ధరిస్తారు. వాళ్ళ జీవితంలో కావలసిన అద్భుత గడియలు అన్నీ కూడా వాళ్ళకి అందేలాగా బాబావారు చూస్తారు అనడంలో అసలు ఏమాత్రము కూడా సందేహము అనేది లేదండి. కాబట్టి బాబాను నమ్ముకున్న ప్రతి బిడ్డని కూడా బాబా ఒక్కసారి అభయమిచ్చి చేయి పట్టుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బిడ్డని వదిలివేయరు. సప్త సముద్రాల దూరంలో ఉన్నా కూడా బాబావారు మనల్ని ఒక కంట చూస్తూనే ఉంటారు. మనం బాబాని పిలవంగానే వెంటనే ఏదో ఒక రూపంలో మనకి ప్రత్యక్షమయ్యి మనకి ఒక కష్టాన్ని అతి తక్కువ రూపంలో మార్చేలాగా బాబావారు చూస్తారండి. మొత్తం కర్మనంతా తీసేయరు, కానీ తప్పకుండా మనకి పెద్ద ఎత్తున జరగబోయే ప్రమాదాలని చిన్న వాటితో మనకి సరిపెడతారు. కానీ మనం అర్థం చేసుకోలేక బాబావారిని చాలామంది నిందిస్తూ ఉంటారు. మాకేమీ చేయటం లేదు, కొంతమందికే చేస్తున్నారు, వాళ్ళ జీవితంలో అద్భుతాలు, మంచి డబ్బు సంపాదన ఉంటున్నాయని కొంతమందికి అప్పుడప్పుడు ఒక్కొక్క సమయంలో అనిపిస్తూ ఉంటుంది. అది కూడా మనసులోంచి తీసేయండి. బాబాని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.